హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే లేసి ఇంక ఇడ్లీ దోశ ఇంకా అలానే చట్నీ టీ పెడితే బావ అయితే షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఇంకా సుహాసిని అయితే ఇంకా లేవలేదండి, నిద్రపోయి అయితే. ఇంకా నేను ఇంకా సుహాసిని లేసేలేక ఇంకా అన్నం కూర ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుందామని చెప్పేసి అన్నం అయితే పొయ్యిని పెట్టేశాను. ఇంకా అన్నం అయితే ఉడికిందండి. కసువ యూజ్ చేసుకొని ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని బట్టలు అయితే ఇంక నానబెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే దోసకాయ పచ్చడి చేయబోతున్నానండి. ఇంకా మొన్న అయితే దోసకాయ కూర తిన్నాం కదా, ఇంకా రోజు కర్రీ చేసుకొని తిన్నా కానీ ఇంకా నోటికి అంత టేస్ట్ అనిపించలేదు. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఇంకా దోసకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను, పల్లీలు అయ్యేసి అయితే. కానీ నేను మొత్తం ప్రాసెస్ మొత్తం మీకు చూపించి చేస్తూ ఉంటాను, చూసేయండి సరేనా. సుహాసిని ఇంకా లేవలేదు, సాహసేమో మోయి దగ్గర ఉన్నాడు, వదిలిపెట్టే ఉంటాడు. సాహస్ ఇంకా అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటాడు. సుహాసిని లేపి ఇంక ఇడ్లీ పెట్టేయాలి. త్వర త్వరగా దోసకాయ పచ్చడి చేసేద్దామండి. ఇంకా అమ్మాయి వచ్చేసి మక్కాయ కూతురు, ఇంక ఇప్పుడే ఇంకా పచ్చట్లకు కావాల్సిన మొత్తం తీసుకొచ్చింది షాప్ దగ్గర నుంచి. ప్రిన్సీ కూడా ఇంకా లేవలేదు, ఒక్క పని కూడా చేయదు ప్రిన్సీ, పనుకుందండి ఇంకా లేవలేదు. వేడివేడిగా అన్నం వండేసాను. త్వర త్వరగా ఇంకా దోసకాయలు అన్నీ కట్ చేసుకున్నాను సన్నగా. ఇంకా దోసకాయ పచ్చడి చేయడానికి పచ్చిమిరపకాయలను ఇంకా అలానే టమాటాలు పల్లీలు అయితే తెప్పించుకున్నాను. ఇవిగోండి పల్లీలు, ఎట్లా మనకి అంటే చట్నీలో అట్లా అవసరం కదా, అందుకని బాగా అయితే చాలా పంపించాడు. ఈ త్వర త్వరగా అయితే ఇంకా వేపేసుకొని ఇంకా పచ్చడి ఏ విధంగా చేస్తానో చూపిస్తాను చూడండి. బాండి పెట్టేసుకున్నాను. బాండి పెట్టేసుకొని పల్లీలు పోసుకున్నాం అండి. బాండి అయితే పెట్టేసుకున్నాం కదండి, పల్లీలు పోసుకొని మొత్తం పల్లీలు అయితే ఇంకా వేయించుకుందాం. ఇంకా ఈ పల్లీలు పచ్చడి అయితే ఇంకా చాలా బాగుండిద్దండి, దోసకాయల్లో వాటిలో వేసుకున్నా కానీ. ఇంక ఇవైతే ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకంతలోకి ఫ్రై అవుతూ ఉంటే ఈ టమాటాలను పచ్చిమిరపకాయలు ఇంకా అవైతే శుభ్రం కడిగేసుకొని ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సరేనండి, ఫ్రెండ్స్ అయితే ఇప్పుడే లేచింది. లేచి అని ఏడిసిద్ది. ఓంది ఒక పని చేయవు, ఇప్పుడు లేచావు లేకుండా మళ్ళీ అమ్మ ఎత్తుకోవాలి. ఇప్పుడు డాడీ కాడ పోయి టిఫిన్ చేసేపు పోతావా? పోయి డాడీ కాడ పోయి ఇడ్లీలు దోశలు అలాంటివి తినరా పోమా. వద్దులే. సరేనండి, ఇప్పుడే కదా ఫ్రెండ్స్ లేచింది, కాసేపు ఓదార్చి మళ్ళీ ఆడుకుంటా ఉండిద్ది. ఇంకప్పుడు మనం పచ్చడి చేసుకోవచ్చు.
ఓకే అండి, పల్లీలు మొత్తం అయితే బాగా ఇంకా వేగినట్టే. ఇంకా ఇవైతే మనం ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఈ పల్లీలకు పొట్టు తీసేసి ఇంక దోసకాయలు మొత్తం కలిపేసుకొని పచ్చడి నూరేసుకుందాం రోట్లో అయితే. ఇవంతలోకి బాగా ఫ్రై చేసేసుకుందాం అండి. ఓకేనండి, ఇంక ఇవన్నీ వేయించుకొని పక్కకు తీసేసుకున్న తర్వాత ఇంకా మనం అయితే తాలింపు వేసుకోవాలి కదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకా మిరపకాయలు, చిన్నుల్లిపాయలు ఇంకా కచ్చపచ్చగా ఇంకా నలగొట్టేసాను. జీలకర్ర, మినపగుండ్లు, ఆవాలు, కరివేపాకే లేదండి. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఇంక మొత్తం వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు ఇంకా అవే వేయించిన బాండీలోనే ఇంకా ఆయిల్ పోసుకొని ఇంకా తాలింపు వేసుకుందామండి. ఇంకా తాలింపు వేసుకున్న తర్వాత ఇంక తాలింపు ఆరుతూ ఉండిద్ది. మనం ఇంక ఈలోపు ఇంకా పచ్చడి అనేది నూరేసుకోవచ్చు, సరేనా. ఇంకా రోలే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. త్వర త్వరగా ఇంక పచ్చడి కూడా నూరేసుకుందాం. ఇంక మొత్తం రెడీ చేసుకున్నానండి. మా అక్క కూతురు వచ్చేసి ఇంకా పల్లీలు అనేది పొట్టు తెస్తుంది. ఓకేనండి, దోసకాయ పచ్చడిలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం వచ్చేసి సన్నగా కట్ చేసిన దోసకాయలు, ఇంకా వేయించి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, కల్లుప్పు కొంచెం, ఇంకా జీలకర్ర, చింతపండు, అలానే వెల్లుల్లి నాలుగు, ఇంక మొత్తం వేసేసుకొని ముఖ్యమైన ఇంకా పల్లీలు ఉన్నాయండి. ఇంకా అవి పొట్టు తీస్తూ ఉంది. ఇంకా అవి మొత్తం వేసుకొని నూరు వేసుకోవటమే. ఒక్కొక్కటిగా వేస్తూ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. వీటికున్న పొట్టు మొత్తం పోయింది కదండి. ఇంకా మొత్తం అయితే రోల్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మిక్సీలో పట్టుకుంటే ఇంక చాలా మెత్తగా వచ్చింది, ఇంకా అంత టేస్ట్ అనిపించదండి. మన చేతులతోనే రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రోట్లోనే నూరుతున్నాను. ముందుగా అయితే పల్లీలు పోసేసుకున్నాం. పల్లీలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకుంటే మనం నూరేటప్పుడు పల్లీలు ఇంకా పైకి లేకుండా ఉంటాయండి. ఇంకా అందుకే ఇంక పల్లీల మీద ఇంకా వేసాను కల్లుప్పు అనేది. ఇంక మొత్తం అయితే మెత్తని పౌడర్లాగా పట్టేసుకోవాలి. ఇంక నూరేసుకుందాం. నూరేది పల్లీలు అయితే ఇంకా అలా మెత్తగా పట్టేసుకున్నాం. అట్లా మెత్తగా నూరేసుకున్నాం కదండి. జీలకర్ర జీలకర్ర చింతపండు ఇంకా అలానే వెల్లుల్లిపాయలు వేసుకొని మొత్తం నూరేసుకున్నాం.
మొత్తం వేసుకొని నూరటం అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా వేసుకొని నూరేసుకుందామండి. ఇంకా మొత్తం వేసుకొని నూరుకోవడం అయితే అయిపోయింది కదండి. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మొత్తం ఇంకా శుభ్రంగా మెత్తంగా అయితే ఇంకా నూరేసుకుందాం. ఇంకా అన్నీ నూరేసుకున్న తర్వాత ఇంకా దోసకాయ ముక్కలు కూడా వేసుకొని తాలింపులో కలిపేసుకోవడమే. ఓకేనండి, ఇంకా అన్నీ వేసుకొని నూరుకోవడం అయితే అయిపోయింది కదా. దోసకాయ ముక్కలు వేసుకొని మొత్తం నూరేసుకుందాం. సరేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇవైతే తాలింపులో కలిపేసుకోవాలి.
రాజీ ఏం కూర వండావు?
బావా పచ్చడి బావా,
పచ్చడా? ఏం పచ్చడి?
దోసకాయ పచ్చడి,
దోసకాయ పచ్చడి చేసావా? భోజనం చేసావా?
పల్లీలు నేను చేసా, పల్లీలు అవన్నీ వేసి పచ్చడి చేసా.
తిన్నావా సాస్ నువ్వు కూడా? పల్లీలా? పల్లీల పచ్చడి సూపర్ ఉండదు రాజీ, కానీ దోసకాయ పచ్చడి నాకే తినబుద్ధి కాదు.
పల్లీలు పల్లీలు అవి అందుకే నువ్వు దోసకాయ ముక్కలు అన్నీ పక్కన పెడతావని సన్నగా కట్ చేసా.
ఆ పని చేసావా?
నువ్వు ఎట్టా పక్కన పెడుతున్నావో ఏరి, అందుకని సన్నగా కట్ చేశాను.
దోసకాయ పచ్చడి సూపర్ ఉండదులే, కానీ నోట్లో కొబ్బరి మొక్కలాగా కరకర నవలటం.
తినేయి, బాగుంది పచ్చడి.
పిల్లలు పాలు తాగారా?
తాగారు. ఇప్పుడే మా అమ్మ మళ్ళీ బొబ్బాస్కి వాడు పంపిస్తే పిల్ల కట్ చేసి పెట్టా,
బొబ్బాస్కాయ పెట్టా పిల్లలకి.
తిన్నారు కాసేపు.
సరేలే, ఓకేనండి. ఇంకా ఇప్పుడే షాప్ నుంచి వచ్చిందన్నమాట. షాప్ ఇది మూసేసి ఇంకా మళ్ళీ సాయంత్రానికి ఎప్పుడు మూడు నాలుగు గంటలు అప్పుడు తెరుస్తాము, మళ్ళీ టిఫిన్ చేసుకొని. ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉందని చెప్పేసి ఇంకా కామెంట్స్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇంకా నెగిటివ్ కామెంట్ చేస్తున్నారా, నెగిటివ్ కామెంట్ చేస్తే మాత్రం బాగుండదండి. ఎందుకు అనవసరంగా మనిషిని బాధపెట్టడం, కొంతమంది సహజం, అదొక నైజం అన్నమాట. అలాంటి కుక్కల్ని మనం ఏం చేయలేము. సరేనా, ఎన్ని కామెంట్లు చేసుకున్నా ఏమంటారు, కాయలు కాసే చెట్టుకే రాళ్ళు పడతాయి అన్నట్టుగా మంచి కామెంట్ మంచి వ్యూస్ వచ్చిన వాళ్ళకి, మంచి బాగా బతికే వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్లు వీధి కుక్కలు అరుస్తూనే ఉంటాయి. వాటన్నిటిని రాళ్ళు వేసి విసిరినా వాటి పోయినా ఆ గజ్జి కుక్కల గజ్జి మనకు వచ్చింది అనుకో కరిసి మనం ఇబ్బంది పడాల్సి వచ్చింది. అలాంటి గజ్జి కుక్కలతో మేము పట్టించుకోమని చెప్పేసి ఇంకా పట్టించుకోవద్దని చెప్పేసి రాజకుమార్ చెబుతున్నాను. కానీ రాజకుమార్ బాధపడుతూ ఉంది. బాధపడకాక రాజీ, నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకు. ఆ గజ్జి కుక్కలు మరుగుతూనే ఉంటాయి, చేస్తానే ఉంటాయి.
సరే బావ.
మంచి కుక్కకే విలువ ఉండిద్ది. అవి ఆ కుక్కని తీసుకుపోయి ఇంట్లోనే పెట్టుకుంటారు. గజ్జి కుక్కని ఇంట్లో పెట్టుకుంటారా? పెట్టుకోరు, దాన్ని తంతారు, వీధి నుంచి వెళ్ళి కొడతారు. అట్నే ఇలాంటి గజ్జి కుక్కలు కామెంట్ చేసే వాళ్ళని పట్టించుకుంటే మన వాల్యూ తగ్గిద్ది. ఓకేనా?
కుక్కలు మురుగుతున్నప్పుడు ఏనుగు ముందు పోయేటప్పుడు కుక్కలు మురుగుతుంది అని చెప్పేసి ఆ ఏనుగు ఎనికి వెనక్కి తిరిగి చూసింది అనుకో, ఆ ఏనుగు వేల పోయిద్ది. అలాగే నువ్వు ఏనుగు, ఈ కుటుంబాన్నే మొత్తాన్ని నువ్వు మోస్తూ అన్నీ చేస్తున్నావు కాబట్టి నీలాంటి వాళ్ళు నువ్వు ఇలాంటి వాళ్ళని పట్టిస్తున్నావు అంటే నీ వాల్యూ పోయిద్ది. అలాంటి అలాంటి కుక్కలను పట్టించుకోకుండా వాళ్ళు కూడా బుద్ధి బుద్ధి వచ్చేటట్టు మీరు కూడా నెగిటివ్ కామెంట్స్ చేయండి వాళ్ళ మీద.
సరే బాబు.
ఎందుకంటే వాళ్ళ మీద అని చెప్పేసి మీరు కూడా ఇంకా చాలామంది ఏమంటారంటే మండలం కలిపితే ఎందుకు నాని తిట్టడం చేయడం అని చెబుతున్నారు. కానీ మా కోపాన్ని ఆపుకోలేక మాటలు అనాల్సి వస్తుంది. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి మీరు కూడా రియాక్ట్ అయ్యి మాకు సపోర్ట్ చేస్తారు మనసారి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. అలానే రీసెంట్గా మన పీకిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, వన్ మినిట్ వీడియో ఉంటుంది, అని చూసి ఆర్డర్ చేసుకుని స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది. ఓకేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.